హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. వామాకు rice, వామాకు pachadi. వర్షాకాలంలో, శీతాకాలంలో ఇలా వామాకుతోని అలా చేసుకుని తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చూసారు కదండి వామాకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మన కుండీల్లో కూడా చిన్న కొమ్మ పెట్టుకుంటే చక్కగా చాలా తేలికగా పెరిగిపోద్దండి. ఈ వామాకునైతే మా అమ్మగారి పెరటి నుంచి తెచ్చుకున్నానండి. పెరట్లో బాగా పెరిగితే ఈ వామాకు వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, కడుపు నొప్పి వంటి సమస్యలకు, జీర్ణాశయ సమస్యలకు, అలాగే పాలు ఇచ్చే తల్లులకు పాలు స్రవం పెరగడానికి మరియు బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఋతుక్రమ సంబంధ నొప్పులకు, అలాగే కొలెస్ట్రాల్ కరగడానికి, నులుపురుగులకు, జలుబు దగ్గు సమస్యలకు, ఉపశమనం నుండి ఇలాగ చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ వామాకుని ఆకులు రెమ్మల నుంచి సపరేట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో కడుక్కొని దుమ్ము అంటే ధూళి వంటివి అన్నీ వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ నేను ఆకులను అయితే ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం శుభ్రం చేసుకున్న ఈ ఆకుల్ని ఒక పక్కన పెట్టుకొని ఈ ఆకులతో అయితే రెండు రకాల రెసిపీస్ అయితే తయారు చేయబోతున్నాను. ఒకటి ఫస్ట్గా మనం వామాకు rice చేస్తున్నాం. దానికోసం ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నామండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను తాలింపు కోసం అయితే పోపు దినుసులు అయితే తీసుకున్నాను. చూడండి, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కొన్ని పుట్నాలు, కరివేపాకు, తాలింపు దినుసులు. ఇవి నేనైతే ఒక కప్పు rice కి అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ముందు వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వన్ బై వన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మంచి రోమా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు. అప్పుడే ఈ స్మెల్ అంతా rice కి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వామాకులో చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు. శీతాకాలంలోని ఇలాగ మనకి గొంతుకి నొప్పిగా ఉన్నా, ఏమి నోటికి తినబుద్ధి కాలేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు కూడాను ఇలా వామాకుతో rice తీసుకుంటే చాలా మనకి రిలీఫ్గా ఉంటుంది మన శరీరానికి. చూసారు కదండి, ముందుగా అయితే నేను ఇలా వన్ బై వన్ పల్లీలు, వెల్లుల్లి అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి ఎంత బాగా వేయించుకుంటేనే మనకి rice అన్నది అంత టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, నేనైతే ఇలాగైతే ఇవి చేసుకుంటున్నాను. ఇలాగే మన వీడియోలోనైతే వామాకుతో కషాయాలు చాలా ఉన్నాయండి. ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుంది. నా ఛానల్ కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, మన పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత అయితే నేను ఒక గుప్పెడు వామాకలు అయితే తీసుకొని అవి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి ఈ ఆయిల్కి ఫ్లేవర్ అంతా పట్టి rice అన్నది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా మనకి వామాకులు ఉంటప్పుడు వామాకులతోని, లేనప్పుడు Vaamu కూడా వేసుకొని చేసుకుంటే ఇదే ప్రాసెస్లో Vaamu వేసి చేసుకుంటే టేస్ట్ అనేది సేమ్ అదాలాగే ఉంటుందండి. చూసారు కదండి, ఆకులు అయితే బాగా మనకి వేగిపోయాయి. ఇప్పుడైతే మనం rice మనకి తీసుకున్నది అన్నం ఉడికించి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత అయితే మనకి rice కి పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా మంచి ఈజీగా ఉంటుంది. పిల్లలకి చక్కగా ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఉన్నా ఇలాగా మనకి జలుబు దగ్గుగా ఉన్నప్పుడు కూడా ఇలాగ లంచ్ బాక్స్లో చేసి పెట్టొచ్చు. మనకి లంచ్ బాక్స్లో చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోద్దండి. చూసారు కదండి, ఈ అన్నం వేసి ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మన వామాకు rice చాలా ఈజీ అని చక్కగా చేసుకున్నామో చూసారు కదా ఈ ప్రాసెస్ అంతాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, మొత్తం అంతా మిక్స్ అయిపోయేలాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని చాలకపోతే ఉప్పు అది మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. ఇందులో పసుపు అది కావాలితే వేసుకోవచ్చు, నేనైతే ఇలా అయితేనే మనకి టేస్టీగా ఉంటుందని నేను పసుపు అది వేయలేదండి. చూసారు కదండి, అలాగా మళ్ళీ కొంచెం అయితే నేను కొత్తిమీరని పైన వేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర కూడా మన హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి లాస్ట్న అన్నం అంతా రెడీ అయిపోయాక కొంచెం కొత్తిమీరని ఇలాగ సన్నంగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మనం ఒక 10 నిమిషాలు అలా ఉంచితే rice కి మనకి వామాకు ఫ్లేవర్ అంతా పట్టి చాలా టేస్ట్ అన్నది బాగుంటుంది. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం ఏ రెసిపీ అయినా సర్వ్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇంతేనండి, మన వామాకు రెసిపీ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఇప్పుడు నేను పచ్చడి కోసం కూడా ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. పచ్చడి ఎలా తయారు చేయాలన్నది కూడా మీకు చెప్తానండి. ఈ వామాకు పచ్చడి కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నామండి. కొంచెం అలా నేను మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. తర్వాత సర్వ్ చేసేటప్పుడు ఇలా తీసి అదే లంచ్ బాక్స్లోకి అయితే కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే మనకి టేస్టీగా ఉంటుందండి. చూడండి, చూడడానికి అయితే ఎంత కలర్ఫుల్గా మంచిగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదండి. టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే కరెక్ట్గా నేను వేసుకున్న కొలతలతోనే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. దీనికి ఇంత అంత అని కొలతండి, మన టేస్ట్కి తగినట్టుగా పోపు దినుసులన్నీ యాడ్ చేసుకొని స్పైసీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం వామాకు పచ్చడిని అయితే తయారు చేసుకుంటున్నాం. చూసారు కానీ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మనం మిగిలిన కట్ చేసి పెట్టుకున్న వామాకు అయితే స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చి, టమాటాలు అయితే నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. మనకి టమాటాలు అంటే నేను చింతపండు పులుపు అనేది ఎక్కువగా వాడను, దానికోసం నేను టమాటాలు అయితే ఎక్కువగా తీసుకుంటాను. వామాకులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చక్కగా మనకి వామాకు కూడా కొంచెం ఘాటుగా కూడా అనిపిస్తుంది. దానికోసం అయితే నేను తీసుకునే పోపు దినుసులు చూసారు కదండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ ధనియాలు, పొట్టు మినపప్పు, కొంచెం వెల్లుల్లి, ఇవన్నీ వేయించుకొని వన్ బై వన్ చక్కగా మంచిగా వేగితేనే పచ్చడి అనేది మంచిగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో అయితే పచ్చడి పోపు దినుసులన్నీ ఎలా వేయించుకోవాలో అయితే మీకు చూపిస్తానండి. చూడండి, ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూస్తే మీకు నేను ఎలా చేశాననే రెసిపీస్ అన్నీ మీకు అంతా వివరంగా అర్థమవుద్దండి. ఇప్పుడు బాండీ వేడెక్కిన తర్వాత అయితే మనం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ముందుగా అయితే వెల్లుల్లి ఈ పోపు దినుసులన్నీ వేయించుకోవాలండి. ఇది మంచిగా వేగితేనే పచ్చడి టేస్ట్ అనేది పోపు దినుసుల ద్వారా చాలా బాగా వస్తుంది. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఏ పచ్చళ్ళలో అయినా నేను పొట్టు మినపప్పునే ఎక్కువ వేసుకుంటాను. పొట్టు మినపప్పులో మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి అందుకే అది ఎక్కువగా తీసుకుంటానండి. ధనియాల ఫ్లేవర్ కూడా మనకు తింటుంటే మంచి నోటికి తగులుతుంటే రుచి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చక్కగా వెల్లుల్లి కూడా ఎక్కువగా తీసుకుంటానండి. ఆరోగ్యానికి వెల్లుల్లి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను ఏ రెసిపీస్లో అయినా వెల్లుల్లి అవి ఎక్కువగా తీసుకుంటాను. అది మన టేస్ట్ని బట్టి వెల్లుల్లి అనేవి మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక వెల్లుల్లి గడ్డనైతే తీసుకున్నానండి. ఇలా రెమ్మల కింద ఒలుసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఈ వెల్లుల్లి ఈ కొంచెం బాగా వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగితే మంచిది. ఇవి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మనకి ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. నేను కరివేపాకుని కూరల్లో కానీ పచ్చళ్ళలో కానీ ఎక్కువగానే వేయించుకుంటానండి. అలా మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. చూసారు కదండి, ఈ కరివేపాకు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత అయితే నేను ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని వాటిలో కూడా వేయించుకుంటున్నానండి. చూడండి, ఇవి అయితే కొంచెం కారం తక్కువ ఉంటాయని నేను ఎక్కువగా తీసుకున్నాను. మీకు మిరపకాయలు స్పైసీని బట్టి మీకు తీసుకుని తినే స్పైసీని బట్టి కూడా ఇవన్నీ ఇలాగ నేను సగాన్ని కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయని కట్ చేయకుండా వేస్తే పేలుతుందండి వేయించేటప్పుడు. అందుకని ఇలా కట్ చేసి ఇలా మంచిగా ఏగిన వరకు వేయించుకోవాలండి. కొంచెం ఇలా ఏవైనా కలుపుతూ వేయించాలి. కలపకపోతే మనకి కింద ఉన్న గింజలు మాడిపోతూ ఉంటాయండి. చూసారు కదండి, ఈ వామాకు పచ్చడి rice అన్నది చాలా టేస్ట్ అయితే బాగా వచ్చాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మూత పెట్టుకొని అయితే నేను ఒక 5 నిమిషాలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నేను వామాకును కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకొని ఈ వామాకు కూడా ఈ కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతే పచ్చి వాసన పోయే వరకు టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి పచ్చడికి. మనం కొంచెం ఇది ఇలాంటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు గానుగ నూనెతో కానీ పల్లీ నూనెతో కానీ చేసుకుంటే చాలా టేస్ట్ కూడా ఉంటాయండి. వీటికి ఇలా ఆయిల్లో వేయించుకుని వీటికి పోపు కూడా పెట్టుకునే అవసరం లేదండి, అలాగే తినవచ్చు. ఇది టిఫిన్లోకి చాలా బాగుంటుంది, అలాగే మన రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్ మనం సరిపోకపోతే మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది చపాతీలోకి కానీ, ఇడ్లీ దోశలోకి కానీ, రైస్లోకి కానీ, చాలా పెరుగన్నంలోకి కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అత్తమానం చట్నీలు రొటీన్గా చేసుకునే కన్నా ఇలాగా డిఫరెంట్గా కూరగాయలతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనకి చూసారు కదండి, మనకు పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. అప్పుడు ఇలాగ నేను వామాకులు కూడా వేసి ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గబెట్టుకుంటున్నానండి. ఈ వామాకు ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతేనే చాలా బాగుంటుందండి. చూడండి, మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎప్పుడు రొటీన్గా తినే శనగపప్పు చట్నీ, పల్లీ చట్నీలు కాకుండా టిఫిన్లోకి ఇలా కూరగాయలతో కూడా చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా మంచి డిఫరెంట్గా ఉంటాయి, హెల్తీగా కూడా అండి. కూరగాయలు కూడా మనకి తీసుకున్నట్టుగా ఉంటుంది. కొంతమంది పిల్లలు అన్ని రకాల కూరగాయలు తినరు కాబట్టి అలాంటప్పుడు ఇలా చట్నీ రూపంలో కూడా చేసి పెడితే మంచిదండి. చూసారు కదా, ఈ వామాకు పచ్చిమిర్చి మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుందాము. నేనైతే కొంచెం చిన్నదే చింతపండు రెమ్మ అయితే వేస్తున్నానండి, ఎక్కువగా అయితే వేయట్లేదు. మీరు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇప్పుడు మనకి నేను సాల్ట్ కూడా కల్లుప్పు కానీ రాక్ సాల్ట్ కానీ తీసుకుంటానండి. వైట్ సాల్ట్ని అయితే అసలు తీసుకోను. అలాగే లైట్గా కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. మనకి పచ్చడి అనేది మంచి కలర్గా ఉంటుంది. పచ్చడిలో పసుపు వల్ల కూడా మంచి హెల్త్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. చూసారు కదా, చింతపండు రెమ్మ కూడా చాలా చిన్నది తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసి అలా మూత పెట్టుకొని టమాటాలు బాగా మెత్తబడే వరకు, గుజ్జులా అయ్యే వరకు దీన్ని మగ్గించుకోవాలండి. ఆ మగ్గిన దాన్ని ఇవైతే టమాటాలు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేదంటే కిందన మనకి అడుగంటుతూ ఉంటుంది, పచ్చడి టేస్ట్ అనేది బాగోదండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటుండగానే మనం ఇది పచ్చడి అంతా బాగా టమాటాలు మెత్తగా గుజ్జుగా అయిపోయే వరకు మగ్గిన తర్వాత స్టవ్ కట్టి చల్లారిన తర్వాతే మనం ఉంటే మనకు కుదిరితే రోట్లో చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నాకు రోట్లో చేసుకోవడానికి వీలుగా లేదు కాబట్టి నేను మిక్సీలో అయితే చేసుకుంటున్నానండి. చూడండి, మీకు రోలు ఉంటే మాత్రం రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్ అనేది, రోటి పచ్చడి అనేది మనకు చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి టమాటాలు కొంచెం మగ్గేటప్పటికి లోపల వాటర్లా వచ్చింది. అంటే వాటర్ వచ్చిందంటే మనకి టమాటాలు మగ్గుతున్నాయని. ఆ వాటర్ కూడా ఇంకి టమాటాలు పూర్తిగా గుజ్జులా అయ్యే వరకు చూసుకోవాలి. చూసారా, మీకు కనిపిస్తుందండి వాటరు. ఆ వాటర్తో మనకి మొత్తం మగ్గిపోతాయి పచ్చిమిర్చి కానీ వామాకు కానీ టమాటాలు కానీ. మనకు కొంతసేపు ఒక 10 నిమిషాలు అయ్యేటప్పటికి ఇలా మగ్గి వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఆ వాటర్ ఇంకే వరకు దగ్గరగా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గబెట్టుకోవాలండి. మీడియం మంటలో చేసుకుంటేనే ఏ రెసిపీ అయినా మనకి టేస్టీగా వస్తుందండి. చూడండి, నేను వామాకు పచ్చడి ఎలా చేస్తున్నానో చూసారు కదా. మీరు కూడా అలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. దీనైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్లో కానీ పెరుగన్నంలో కానీ టిఫిన్లో కానీ.
ఎంత మగ్గిపోయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తర్వాత నేను పోపు వేసుకుంటానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇలాంటివి. ఇలాగే చాలా పచ్చళ్ళు అయితే మన ఛానల్లో ఉన్నాయి, మీరు చూడకపోతే ఒకసారి వెళ్ళి ఛానల్లో మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా పచ్చళ్ళు అయితే నేను దొండకాయతోని క్యాబేజ్తో అలా చాలా రకాలు చేశాను. ఇంకా కూడా మీకు ఇది ముందు కూడా చాలా చాలా వెరైటీస్ పచ్చళ్ళు కూడా చేసి మీకు చూపిస్తానండి. చూడండి, మనకి హెల్తీ వీడియోస్ కూడా ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అలాగే స్వీట్స్ ఉన్నాయి, అలాగే స్నాక్స్ ఐటమ్స్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. పచ్చడి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇందులో మనం అయితే ఎటువంటి వాటరు యాడ్ చేసుకోవట్లేదండి. దానిలో మనకి టమాటా గుజ్జుతోనే మనం ఇలా చేసుకుంటున్నాము. ఇలా అయితే మనకి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 రోజులు ఉంటుందండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ వాడుకోవచ్చు. ఇది బాగా మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా మీడియంలో చేసుకుంటే మనకి టిఫిన్లోకి పనిచేస్తుందండి. అలాగే కొంచెం పచ్చి కొత్తిమీరని అయితే వేసుకుంటున్నానండి, ఫ్లేవరు టేస్ట్ బాగుంటుందని. మధ్యలో చేసుకుంటే టిఫిన్లోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక చిన్న బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, మిక్సీ వేసేసాను చూడండి. అంతా ఒక రౌండ్కి అయితే అవ్వలేదని మళ్ళీ 2 రౌండ్ల కింద వేసానండి. నేను అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదు. చూసారు కదా, అలా గట్టిగా ఉంది. మనకు కావాలంటే టిఫిన్లోకి అయితే కొంచెం జారుగా పలచగా చేసుకోవచ్చు కూడానండి. నేనైతే ఇలాగే ఉంచాను. మనకు 4-5 రోజులు స్టోర్ ఉండాలంటే ఇలాగే చేసుకోవాలండి. పోపు దినుసులు అయితే మనకు తెలుసు కదండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేయించుకొని ఇలాగా పోపు అయితే కొంచెం పోపులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుందండి. ఆ పోపు వేపుతున్న క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకే మీకు చూపించలేకపోయాను. ఇంతేనండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నేను తిన్నాను, టేస్ట్ చేశాను. నేను ఎప్పటికప్పుడు ఇలాంటివి అన్నీ చేసుకుంటూ ఉంటానండి. వీడియో షూట్ చేయడానికి కుదరలేనప్పుడు అయితే చేయలేను, కుదిరినప్పుడు మీకు షూట్ చేసి చూపిస్తానండి. చూడండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరూ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను.